రావాల్సిందిగా కోరుతున్నాం. కొత్తపల్లి రాజేందర్ చిట్టాపూర్ గారు, చిట్టాపూర్ కొత్తపల్లి రాజేందర్ గారు.
Thank you sir. తర్వాత ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి Principal Secretary I T and Industries and Secretary Agriculture గారు ఫార్మర్స్ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఈ మీటింగ్లో మనకి local political representatives, honourable minister గారు, ఎమ్మెల్యేస్ అండ్ విప్ అందరూ జాయిన్ కావడం జరిగిందండి. సో ఈ మీటింగ్ని ప్రారంభిస్తూ ఈ నిజాం షుగర్ సంబంధించిన హిస్టరీని ఒక రెండు నిమిషాల్లో బ్రీఫ్గా కేన్ కమిషనర్ మనల్ని చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈ ప్రాంత రైతాంగం యొక్క అభిప్రాయాలు సేకరించి మరి ఏ విధమైన చర్యలు చేపడితే మన ఫ్యాక్టరీ ఏదైతుందో సఫలీకృతంగా నిర్మింపజేయబడుతుంది అనేటువంటి ఒక ఆలోచన మీ ద్వారా పొందాలని చెప్పని ఇలా రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో ఇలా పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో కమిటీ వేయటం, వారు ఏదైతుందో దీన్ని కూలంకషంగా పరిశీలించి, దయచేసి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఈ ఫ్యాక్టరీని పునఃప్రారంభం చేయాలనేటువంటి సత్సంకల్పంతో ఇలా ఫ్యాక్టరీ ఉన్నటువంటి యొక్క ఆస్తులన్నీ కూడా మన ఈ ముత్యంపేట చక్కెర కర్మాగారంతో పాటుగా బోధనే కానీ ముంబైపల్లె కానీ ఈ ఆస్తులన్నీ కూడా బ్యాంకులకు తనఖా చేయబడి ఉన్నాయి, హైపోతికేట్ చేయబడి ఉన్నాయి. చత్వాపూర్ మేడిపల్లి కానీ ధర్మపురి కానీ ఇతరత్ర రైతాంగం తీసుకుంటే ఇది this will come another ten thousand acres. ఒకటేంటంటే ఫ్యాక్టరీ పునః ప్రారంభం అనేది ప్రధానం. We have to give confidence to farmer. This is interlinked. కోడి ముందా గుడ్డు ముందా, you may be following. రైతుకి ఏదైతే ఫ్యాక్టరీ ఆరంభింపబడుతుందని ఒక విశ్వాసాన్ని కలిగించగలిగినట్టయితే రైతు సాగు చేయడం ముందుకు వస్తాడు. పరిశ్రమల శాఖ ఏం ఆలోచన చేస్తుంది? రైతు సాగు చేస్తే మేము ఫ్యాక్టరీ పెడతామని చెప్పి మీరు ఆలోచన చేస్తారు. This is interlink. రైతు సాగు చేసేటువంటి చక్కెర ఉత్పత్తులు ఏదైతుందో మనం కొనుగోలు
గుర్తు, ప్రతి నెల ఇరవై రెండవ తారీఖు వచ్చిందంటే ఈ జగిత్యాల జిల్లాలో రెండు అంశాలపైన పోరాటం జరిగేవి. ఒకటేమో మూతపడ్డ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ తెరిపించండి అని, రెండోది కలికోట సూరం ప్రాజెక్టును తిరిగి పునర్నిర్మాణం చేయించాలని. ఇక్కడ నరసింహరావు గారి ఆధ్వర్యంలో, అక్కడ నా ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమాలు మీ అందరికీ కూడా తెలుసు. ఈ రెండు కూడా రైతుల ప్రయోజనాల కోసం, రైతు యొక్క రాజును చేయడానికి ఉపయోగపడే కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పని ఆనాడు చేసినటువంటి సందర్భం ఈరోజు నాకు బాగా గుర్తున్న సందర్భం ఏంటంటే, పంతొమ్మిది వందల ఎనభై రెండులో కోర్టులలో నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఇక్కడ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఎనభై దశకంలో ప్రారంభమైనప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా జీవనాధారం కాబట్టి ఎస్ఆర్ఎస్పి ద్వారా వచ్చేటువంటి నీరు ద్వారా ఇటు మొక్కజొన్న, ఆనాటి పరిస్థితులలో వరితో పాటు చెరుకును కూడా అత్యధికంగా పండించి అత్యధిక లాభాలతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితులలో బహుశా పది సంవత్సరాల క్రితం ఈ చెరుకు ఫ్యాక్టరీ మూతపడ్డ తర్వాత అనేక రకాల రకాలుగా ఆందోళన జరిపినటువంటి రైతులకు అనేక ప్రజా సంఘ, అనేక రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇచ్చిన క్రమంలో స్వయంగా మేము సైతం ఏ ప్రాంతంలో మా వేణు నియోజకవర్గం సంబంధించినటువంటి రైతుల పక్షాన్ని కూడా నిలబడ్డ సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ నరసింహరావు గారు కూడా అనేక విషయాలు చెప్పిండ్రు. సంజయ్ గారు కూడా మాట్లాడినప్పుడు కూడా కొన్ని అంశాలు చెప్పడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ లక్ష్యం ఒకటే, ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ తెరవాలని. దానికి అనుగుణంగా ఆనాటి పీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ బస చేసినప్పుడు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరం రెండు వేల నాలుగు ఎకరాల విస్తీర్ణతతో గొప్పగా ఈ ప్రాంత చెరకు చెరుకు రైతులు ఆదుకోవాలని ఒక సంకల్పంతో ప్రారంభించినటువంటి సందర్భం లోపల తిరిగి పునర్నిర్మాణం జరపాలని ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా చెరుకు రైతులకు ఇచ్చిన మాట అమలు చేయాలని చెప్పేసి మరి యొక్క కార్యక్రమానికి సభా అధ్యక్ష ఉన్నటువంటి మా జిల్లా కలెక్టర్ గారు సత్యప్రసాద్ గారి సమన్వయంతో హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చినటువంటి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి సహచర మిత్రుడు ఆది శ్రీనివాస్ గారు, అగ్రికల్చర్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రఘునందన్ గారు, అదేవిధంగా మరొక ఇండస్ట్రీకి సంబంధించినటువంటి స్పెషల్ సెక్రటరీ సంజయ్ కుమార్ గారు, ఈ ప్రాంత రైతుల పక్షాన నిరంతరం ఏ రైతుకు ఏ కష్టం వచ్చినా, ఏ విధమైన అంశం వచ్చినా నేనున్నా అని పెద్ద దిక్కుగా ఈ చెరుకు కర్మాగా మీ యొక్క సమాచారం, మీ యొక్క ఆలోచనని కూడా మినిట్స్ ద్వారా రికార్డ్ చేసి జిల్లా మంత్రిగా మా రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారి ముందు పెడతాము. ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనని వంద వంద శాతం చెరుకు రైతులకు మేలు జరిగే విధంగా ఆదేశాలు వచ్చే విధంగా మా ప్రయత్నం ఉంటుందన్న విషయాన్ని మా మీడియా మిత్రుల ద్వారా మనం చేసుకుంటున్నాం. మరి ఏదేమైనా కూడా మా చెరుకు రైతులందరూ కూడా సవినయంగా మనం చేసుకుంటున్నాం. ప్రభుత్వం పాజిటివ్గా ఉన్నది. మరి ఇన్ని విధాల మేలు చేసినటువంటి ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో కూడా మరి కొంచెం ఆలస్యమైనప్పటికీ మన నూటికి నూరు శాతం చెరుకు రైతులను అన్ని విధాలా ఆదుకొని మద్దతు ధర ఇచ్చి సీడింగ్ పరంగా కూడా ఇప్పుడే మా రఘునందన్ గారు చాలా చక్కగా క్లుప్తంగా చెప్పడం జరిగింది. మీరు ఎవరు కూడా ఆద ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆ ఆ ఒక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా మేము చెప్తున్నాము. మేము వచ్చే ముందు అగ్రికల్చర్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి వచ్చిన అన్న విషయాన్ని కూడా క్లుప్తంగా చెప్పరైంది. అదేవిధంగా ఇండస్ట్రీకి సంబంధించిన స్పెషల్ సెక్రటరీ సంజయ్ కుమార్ గారు కూడా వారు కూడా మన ప్రభుత్వం తరఫున చెప్పడం జరిగింది. ప్రభుత్వ ప్రతినిధిగా మంత్రిగా కూడా నేను మాటిస్తే ఈ గొప్ప కార్యక్రమం విషయంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెరుకు రైతులు ముత్యంపేట చెరుకు రైతులు ఆదుకునే విధంగా మరి ఈ గొప్ప కార్యక్రమం ముందుకు తీసుకెళ్లి అన్ని విధాలు మేలు చేసే విధంగా ప్రభుత్వం ముందుంటుందన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.